చూడు సమీరా, ఇందాక జరిగిన దాని గురించి నీకు కొంచెం క్లారిఫై చేయాలి. బావా.
చెప్పావా?
నాకెందుకో మీ చెల్లికి నేనంటే ఇష్టం లేదనిపిస్తుంది.
అబే అలాంటిది లేదు బావా. అమ్మి లోకేష్ లేవు, చెల్లి పక్కన బావ కూర్చుంటాడు.
దీని పక్కన అతను కూర్చోడం ఏంట్రా? ఇంతాకేసావు కదరా.
అది ఆల్జీమర్.
మరి ఇది
బీపీకి.
నాకు బీపీ లేదు కదే, టాబ్లెట్ వేసుకుంటే ఏమవుతుంది?
ఇది తెలుసండి, బీపీ డౌన్ అయిపోయి కోమాలోకి వెళ్ళిపోతారు.
అంత కూల్గా చెప్తావంటే ఇంటి కక్కేసి వస్తాను.
అది రాదు. చూసుకో, గుద్దేసుకుంటా. బావతో మాట్లాడి సావచ్చు కదా నువ్వు, ఏంటి ప్రాబ్లం? ఊ అని పెట్టుకుంటావు.
శ్యామ్ గారు, మీరు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, మీ ఇంటెన్షన్ ఏంటో నాకు బాగా తెలుసు. కానీ ఇప్పుడు పాప సేఫ్టీ ఇంపార్టెంట్, ప్లీజ్ అండర్స్టాండ్.
నాకు నీ అవసరం లేదు, ఇక్కడ పోలీసులను కొనేశాను. Very strong and sharp.
వాళ్ళు ఎంత స్ట్రాంగ్ అండ్ షార్ప్ చూద్దాం పదండి.
నా 5,000 నాకు చూపించండి.
భయ్యా, మీరు ఇంతకుముందు గన్మ్యాన్స్గా ఎక్కడన్నా పనిచేశారా?
ఛత్తీస్గఢ్ ఎంపీ ముఖేష్ పాండే దగ్గర అండి.
ఆయన నక్సలైట్ కాల్పులు చచ్చిపోయారు కదా, అప్పుడు మీరు అక్కడే ఉన్నారా?
అక్కడ ఎందుకుంటాం సార్, పారిపోయాం.
ఆ రోజు పారిపోయాం కాబట్టి బతుకున్నాం.
కొంచెం కూడా రెస్పాన్సిబిలిటీ లేకుండా అలా మాట్లాడతారేంటి సార్?
మాకు రెస్పాన్సిబిలిటీ లేకపోతే ఎంపీ శవం అరగంటలు ఇంటికి ఎలా చేరుతుంది?
రెస్పాన్సిబిలిటీ లేకపోతే 5 నిమిషాల్లో ప్రెస్ న్యూస్ ఎలా వెళ్తుంది?
కరెక్టే.
అంతకు ముందు ఒక ఎమ్మెల్యే గారి దగ్గర సెక్యూరిటీగా ఉండేవాళ్ళం గురుగారు.
బాంబ్ బ్లాస్ట్ లో ఆయనతో పాటు కారులో ఉన్న అందరి బాడీ పార్ట్లు చల్లాచెదురైపోతే మేమిద్దరమే జాగ్రత్తగా ఆయన పార్ట్లు మాత్రం సపరేట్ చేసి వాళ్ళ ఇంటికి అప్పచెప్పాం.
అవును, అప్పచెప్పాం.
ఎవరైనా కాపాడామని గర్వంగా చెప్పుకుంటారు, మీరు శవాన్ని ఆన్ టైంలో ఇంటికి చేర్చామని గర్వంగా చెప్పుకుంటున్నారు.
అలా ఎలా గుర్తుపట్టేశారండి బాబు?
ఒంటి మీద ఉన్న పుట్టుమచ్చలాన్ని గుర్తెట్టుకుని బాడీని ఒకటి చేసాం. అలా ఐడెంటిఫై చేయడంలో మేము ఎక్స్పర్ట్స్ సార్.
సారి పుట్టుమచ్చలు కూడా ఎక్కడున్నాయో కనుక్కోండి.
మార్చురీలో పనిచేసే వాళ్ళకి గన్స్ ఇచ్చి సెక్యూరిటీకి పంపించినట్టు ఉంది. శవాల గురించి డిస్కషన్ పెడుతున్నారు. గవర్నమెంట్ గన్స్ ఇచ్చింది కదా, ఫైట్ చేయకుండా పారిపోవడం ఏంటి సార్?
మా ట్రైనింగ్ లో గనిసిచ్చింది వారం రోజులైతే పరిగెత్తించింది 6 నెలలు. మాకేది బాగోచ్చు మీరే చెప్పండి.
శర్మ గారు కొంచెం మెల్లిగా లాగండి, ఈ బేడీలు చేతులు కోసేస్తున్నాయి.
తెలుసు కదా పింకీ, నేను ఎలాంటి వాడినో.
నా కళ్ళతో చూశాను.
నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. ఏంటే నువ్వు ప్రతి దానికి మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడం, తర్వాత సారీ చెప్పడం. బంగారం లాంటి బావ బతిలాడుతుంటే ఎదవ టెక్కేంటే?
కొట్టదు బావ.
తాత, నాకు నిద్ర వస్తుంది.
అలాగేనమ్మా, నేను కూడా కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటాను.
రండి బడాబు, మనకు చాలా సీట్స్ ఉన్నాయి, డిస్టర్బెన్స్ లేకుండా పడుకుందరు. బోల్డ్ డబ్బు పెట్టాం బడాబు. ఇదే చలో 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 చలో.
సమీరా, నేను చెప్పేది అర్థం చేసుకో.
చేతి
పాప అన్నిసార్లు చెప్తుంటే నీకు అర్థం కదా?
అబ్బో పిల్లలు ముద్దు ముచ్చట ఉంటాయి, ఈ మిడిల్ ఏజ్ వాళ్ళ మధ్యలో రాకూడదు.
ఏంటి? ఎక్కడ నా కడుపు మండిపోతుందిరా.
జ్యూస్ తాగుతారా?
మళ్ళీ తింటరా?
అల్సర్ టాబ్లెట్
జ్యూస్ అని ఆశపెట్టావు, అదన్నా తగలెట్టు.
Sure, catch it.
చిచి, ఇది కాకరకాయ చూసిరా?
లేకపోతే యాపిల్ జ్యూస్ ఇస్తారా? మీకు షుగర్ కదా.
ఎన్ని జబ్బులుండి తగలంటారా?
ఇన్ని.
ట్రైన్ యాక్సిడెంట్ అవ్వకపోయినా బాబు జబ్బులతో పోయేవాడు.
అబ్బా బాబు, ఈ బీడీలు రంపల్లా కోసేస్తున్నాయి.
ఇంకేంట్రా సంగతిలో? పెట్టుబడి లేని వ్యాపారం ఎట్టుంది?
పెట్టుబడి లేకపోయినా కాంపిటీషన్ చాలా ఉంది సార్.
మా షెడ్డి గ్యాంగ్ పోటీగా సుడిదార్ గ్యాంగ్ ఒకటి ఎంటర్ అయిందండి.
అవునా? ఆ గ్యాంగ్ గురించి కూడా చెప్పండి, నా శాడిజం ఏంటో చూపిస్తా.
హ్యాండ్ కఫ్స్ ఓపెన్ చేయి. ఏంట్రా చూస్తున్నా? పాయింట్ బ్లాంక్ లో ఉన్నావు, ట్రిగర్ నొక్కితే చస్తావు.
రెడీ. ఎలాంటి భయం లేకుండా డ్యూటీ చేస్తానని జాయినింగ్ రోజే ప్రమాణం చేశా.
నీ బ్రెయిన్ తోపిందా?
మాకదే డౌట్ గా ఉంది.
ఓపెన్ చేసినా చంపుతావు, చేయకపోయినా చంపుతావు. చివరిదాకా నిజాయితీ వదల్లేదని గర్వంతో పోతా. చంపే. ప్రాంక్ చేశా. This is part of my sadism. నన్నే వేసేయాలని చూసావు కదా, స్టేషన్ లో ఉన్న శాడిజం 70 mm లో చూపిస్తా.
ఇప్పుడు పర్లేదా?
అంకుల్ స్టేషన్ చూద్దామా?
చెప్పమ్మా.
రేయ్ పాపరా.
అయ్యో వీడు మళ్ళీ వచ్చేసాడు. రాస్కల్. అయ్యో చచ్చిపోయాడు, చచ్చిపోయాడు వాడు. ఇది పెన్నా లేకపోతే వెపన్నా? అయ్యో సెకండ్ వికెట్ పడిపోయింది. ఇలా పొడి చేసావు ఏంటయ్యా?
నేను ఎక్కడ పొడిచాను సార్, మీరే పొడి చేశారు.
అసలు నా చేయి ఎందుకు పట్టుకున్నావు?
మీరు పొడుస్తుంటే ఆపడానికి. నేను ఎంత చెప్పినా ఆపకుండా ఊచకోతకోసారు కదా సార్.
ఊచకోత నేనా?
మరి నేనా?
కత్తి కంటే కలం గొప్పదని శ్రీశ్రీ గారు చెప్తే కామెడీ అనుకున్నా, కానీ ఈ పెన్ చూస్తే నిజం అని అనిపిస్తుంది. అయినా ఇన్ని మందిని నేనెలా సార్?
మీరు ఫైట్ చేసిన స్టైల్ చూస్తే మీకు మార్షల్ ఆర్ట్స్ బాగా తెలిసినట్టుంది సార్.
నాకు గీతా ఆర్ట్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ తప్ప వేరే ఏ ఆర్ట్స్ పెద్దగా తెలియదు సార్.
అయితే మీరు కిందటి జన్మలో చైనాలోనూ జపాన్లోనూ పుట్టుంటారు. అక్కడ మార్షల్ ఆర్ట్స్ మాస్టర్ అయి ఉంటారు.
అందుకే గత జన్మ స్మృతులతో మీరు ఇలా ఫైట్ చేశారు.
గుర్తుంటాయా?
ఉంటాయి సార్, దీన్నే ఎపిసోడిక్ మెమరీస్ అంటారు.
ఆ ఎపిసోడిక్ మెమరీస్ ఈ ఫైట్ ఎపిసోడ్ లో ఉపయోగపడ్డాయా? ఆలోచిస్తుంటే నిజం అనిపిస్తుంది. మన టీవీలో జాకీ చాన్ సినిమా వస్తే సబ్ టైటిల్స్ లేకుండానే నాకు అర్థమైపోయింది. మార్కెట్ లో ఎన్ని ఫోన్స్ ఉన్నా నేను ఎప్పుడు చైనా ఫోనే వాడతాను, అవే నచ్చుతాయి నాకు.
మీ దేశం మీద మీకున్న ప్రేమ సార్. మీకు నూడిల్స్ అంటే ఇష్టం కదా, ఫ్రైడ్ రైస్ అంటే ప్రాణం కదా.
మంచూరియా ఫుల్ బౌల్ లబక్కని తినేస్తాను.
మీకు గత జన్మ స్మృతులతో పాటు రుచులు కూడా బాగా గుర్తున్నాయి సార్. కాకపోతే మీకు ఆవేశం వచ్చినప్పుడల్లా మీ లోపల ఉన్న చైనోడు బయటకు వచ్చేస్తున్నాడు సార్. కొంచెం కంట్రోల్ పెట్టండి సార్, భయం వేస్తుంది.
వాడి సంగతి నేను చూసుకున్నాను కానీ వీడైనా బ్రతుకున్నాడో ఏమో చూడు.
రేయ్, ఏమైంది బా యోడు?
మేనగోళ్ళని చంపడానికి వచ్చాడు బావా.
మేరీ బచ్చి దిగితే నాకంటే వైలెంట్ ఎవరు ఉండరు.
నాతో పెట్టుకోమాకో. ఏమైంది సార్?
నా ఫ్యామిలీ జోలికి వచ్చారండి. That's all. BP చెయ్యమని లేచిందండి. ఫ్యామిలీ జోలికి వస్తే రెబలైపోతానండి. ముఖాన్ని పచ్చడి పచ్చడి కింద కొట్టేస్తానండి. నా తమ్ముడు అమ్మ నాన్నడు కూడా గుర్తుపట్టలేరు. తెలుసు వచ్చా ఈ గోపి పాప మీద చేస్తే పీక పీక కోస్తానండి. గోపి మాకి కోసం ఇది clarity.
I salute sir. Every policeman is a common man with uniform. Every common man is a policeman without uniform అని ప్రూవ్ చేశారు.
పేడులోనే లేదంటే లేచి కాలు మీద పడిపోతున్నావు. చూడటానికి ఏదో లాగున్నావు కానీ గట్టిడివే నువ్వు, సూపర్ బెదరం.
హోల్ ఆడిటోరియం అంతా అప్లాజిస్తుంటే యాంటీ ఫ్యాన్ల లుక్ ఏంటి? ఏంట్రా నీకు సెంటిమెంటే లేదా? ఆ కళ్ళు తెచ్చు తెచ్చావు, లేకపోతే గుడ్లు పీకేసి.
దించు గురువా, ఎందుకు తగువు? ఈడెవడో చాలా పవర్ఫుల్గా ఉన్నారు శర్మ గారు, మీలాగే.
పీకి ఎంగేజ్మెంట్ రింగ్ ఏది?
తీసేశాను.
ఏ
ఏ అంటే
నేను నచ్చలేదేమో బావా.
ఈ బావ నీకు నచ్చలేదా?
లేదు.
వదిలే బావా, అందరూ అందరికీ నచ్చాలని లేదు కదా.
నువ్వు కళాకారులు నాటుడు బావా, అందరికి నచ్చుతావు.
నాకు నచ్చడు.
న్యాచురల్లీ నీకు షుగరు. ఒక నిమిషం.
ఇంకొక్కసారి టాబ్లెట్ తీసామంటే చేయి తీసేస్తాను చెత్త ఎదవా. అడ్డమైన టాబ్లెట్లు మింగి ఇప్పటికే నా బాడీ మెడికల్ షాప్ లో తయారైంది.
అది కదప్పు, అవతల చెల్లి జీవితం ఎంగేజ్మెంట్ చేసుకొని ఇష్టం లేదంటే ఎట్లా?
అసలు ఎంగేజ్మెంట్ క్యాన్సల్ రా, బుర్ర తక్కువేదవా. దీనికి అతనికి ఏ సంబంధం లేదు. This is final.
అప్పు
నోరెత్తితే చంపేస్తాను, నెత్తికోతలేదవా. ట్రైన్ దిగేదాకా కుక్కిరి బేన్లో పడుండు.
అది కాదప్పు.
సల్మాన్ ఖాన్ సలీం ఖాన్ ఎదురు చెప్తాడు రా. మరి నువ్వెందుకు చెప్తున్నావు రా? నీ పేడు మొహం చూడలేకపోతాను.
నాలుగు తగిలించాల్సింది దిక్కుమాలిన ఎదవకి. ఎన్ని మాత్రలు వేస్తాడో.
ఇంటికి వెళ్ళాక డాక్టర్ గారు చూపించుకోవాలి.
ఏం కాదులేండి.
అవి నీకేస్తే తెలుస్తుంది. చూసావా వాడి వీక్నెస్ తోనే ఎలా లాక్ చేశానో. సమ్ టైమ్స్ మన సత్తా మనల్ని సర్ప్రైజ్ చేస్తుంది.
అప్పు
డాడీ, నాకు హెడేక్గా ఉంది, నేను వెళ్ళి పడుకుంటాను.
ఏమా నువ్వు వెళ్ళి ప్రశాంతంగా పడుకోమ్మా, వీడి సంగతి నేను చూసుకుంటాను. అసలు ట్రైన్లో మందేయకుండా ఎలా ట్రావెల్ చేస్తారు? పరమ బోరు.
ఆడిలాగే వేసాడు మీకు టాబ్లెట్లు.
అందుకే కదా మూల కూర్చోబెట్టాను యాదవని. ఆడి దగ్గరికి వెళ్తున్నాడేంటి?
చిన్నపిల్లల్లాగా ఏడుస్తున్నావేంటి బావా?
నా బాల్యం గుర్తొచ్చింది బావ.
బాల్యం గుర్తొస్తే ఎంజాయ్ చేయాలి కానీ ఏడుస్తావేంటి?
దండుపాళ్యం వాళ్ళు తోచేసిన ఇంటి లాంటిది బావ నా బాల్యం.
అరే
అందరికీ అది చైల్డ్హుడ్,
మరి నీకు?
నాకు మాత్రం వైల్డ్హుడ్ బావా.
అయ్యో ఏమైంది బావా?
చెప్తాను బావా.
చెప్పు. అక్కర్లేదు, అర్థమైంది. కార్తీక దీపం సీరియల్లో వంటలక్క కంటే ఎక్కువ కష్టాలు పడ్డావు బావా.
మొన్న యూట్యూబ్లో నార్త్ కొరియా ప్రెసిడెంట్ కిమ్ గారు చేసిన ఆకృత్యాలు టార్చర్స్ చూశాను బావా. మా అప్పు చేసిన టార్చర్స్ ముందు నథింగ్ బావా, నథింగ్.
బావా వద్దు వద్దు బావా, ఏడవద్దు బావా, బాబు ఊరుకో బావా.
అయ్యయ్యో, వాడు ఎందుకు చిన్నపిల్లాడిలాగా గుక్కపెట్టి ఏడుస్తున్నాడు?
వాడి గతం గుర్తొచ్చింది సార్.
గతంలో చేయకూడనిది ఏమైనా చేశాడా?
వాళ్ళ నాన్న వీడిని ఏం చేయనీయకుండా చేశాడు సార్. వాడి పాస్ట్లో వాళ్ళ నాన్న తప్ప ఒక్క ఫ్రేమ్లో కూడా వీడు కనిపించట్లేదని ఏడుస్తున్నాడు సార్ పాపం.
So sad. మందు అడుగుతాడు, ఇవ్వకండి.
ఏ
వాడు మందు వేయినంత వరకే మగిరిషి, మందు వేస్తే పిశాసి. నిప్పు మీద పెట్రోల్ పోసినట్టే. వాడిని కంట్రోల్ చేయడం ఏ రిమోట్ వల్ల కాదు. Be careful Babu, don't cry.
తాగుతావా? వెళ్ళి అడుగు.
కొడతాడు
నేను ఉన్నాను కదా, పద పద, ఏం కదా పద.
నాకు. అబ్బు
ఎరా పల్లీలు కావాలా?
మందు కావాలి.
మందా? ఫాదర్నే మందు అడిగే స్టేజ్కి వచ్చావరా?
అడుక్కు తినేవదా
బాటిల్ పగలగొట్టి లివర్లో పడుస్తాను ఫాదర్కే. మందు కావాలంట మందు. ఆడంతా ఆడు బతికంత.
ఏంటండి ఇది? Patient is like a kid అంటారు. రెండు గుక్కల దాకా గురుపెట్టి పడుకుంటాడు, అందరికీ ప్రశాంతంగా ఉంటుంది. లేకపోతే అలా ఏడుస్తూనే ఉంటాడు. Thank you sir.
వాడు మన శత్రువు.
అడ్వైజ్ మంచిదైతే ఎవడిచ్చినా తీసుకోవచ్చాయి. ఆ పిచ్చోడు నిద్రలో ఉండగా మనం జంప్ అయిపోవచ్చు.
స్మార్ట్.
వేడి నీళ్ళు కావాలరా నీకు? వీడి
కారం వేసేనాను.
ఏంట్రా చూపు? గుడ్లు పీక ఆమ్లెట్ వేస్తాను.
ఈడేంటండి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాడు.
నాన్న సురేష్ గోపి, టైం 12 అయింది, పడుకోమా.
అంటే నేను ఎప్పుడు పడుకోవాలో ఎప్పుడు లేకాలో నువ్వే డిసైడ్ చేస్తావా? నా బాల్యంతో బాస్కెట్ బాల్ ఆడతావరా రాస్కల్?
నేనేం చేశాను అన్నా?
ఏం చేసావా?
బాబా పల్లీలు పల్లీలు పల్లీలు.
పల్లీలేంటి?
పల్లీలు. 10 ఏళ్ల పిల్లోని బ్రాందీ షాప్ పంపడమే చైల్డ్ అబ్యూస్. మిగిలిన పావలతో పల్లీలు కొనుక్కుంటే కుక్కలు కొట్టాడు కొడతావరా బుడ్డా సాలే.
పోన్లే బావా, వదిలే. పల్లీలు తిన్నావు కదా.
ఎక్కడ తినిచ్చాడు బావా?
ఏ
మంచింగని గుంజుకొని ఈడే పందిలా తినేశాడు. ఈడ పంది, ఊర పంది, ఊల పంది, అడిగి పంది, పంది పంది పంది.
కొంచెం రిలాక్స్ అయినట్టున్నాడు. గోపి, తాగేసి న్యూసెన్స్ చేయకు, పోలీసులు ఉన్నారు.
లేదబ్బు, ఇంకోటి ఏదో ఉంది. మా బుల్గా
పోనీ వదిలేదని
వదిలేయడం కాదండి, చలికి తట్టుకోలేక మందు ఫాస్ట్గా తాగేశాడు.
చలి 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 అంటే గుర్తొచ్చింది.
మళ్ళీ చలేంటి
ఏం గుర్తొచ్చింది?
శీతాకాలంలో కూడా చన్నీటితో స్నానం చేశారంటే నమ్ముతావు బావా?
ఏ హీటర్ లేదా?
ఉంది. ఓ రోజు చలికి తట్టుకోలేక బకెట్లో హీటర్ పెడితే నీ బతుక్కి హీటర్ అవసరమని చెప్పి ఆ కాలుతున్న హీటర్తో నా వీపు మీద వాతలు పెట్టాడు బావా.
పెడితే My God,
కావాలంటే చూడు, తిప్పి చూడు.
వద్దులే బావా, నీ పెయిన్ నాకు అర్థమవుతుంది.
కానీ వీడికి అర్థం అవట్లేదే.
అమ్మ చెప్తున్నాను ఆపనన్నా.
నువ్వు అమ్మవానే
నువ్వే అన్నావు కదా బాబు.
స్టెప్ మామ్, పిన్ని.
పిన్నండి బావా.
ఇది కన్నతల్లి కాదు బావా, కన్నింగ్ తల్లి.
అవునా?
మా అమ్మ టైఫాయిడ్ తో మంచం పడితే చెత్త ఉడవడానికి, అంట్లు తోమడానికి ఇంట్లోకి వచ్చి మా అబ్బుని లొంగ తీసుకొని చెత్త బుట్లో వేసుకుంది. ఇది
మంచో చెడు మీ క్యారెక్టర్లో కొంచెం పవర్ ఉంది. నన్ను మరీ వ్యాంపు చేస్తాడు.
మందులో ఉన్నప్పుడు మా అబ్బు జేబులోంచి డబ్బులు కొట్టేసి నా మీద పెట్టి కొట్టించేది. మా అమ్మ పోయింది రోగంతో కాదే, దిగులతో.
దారుణం బావా. మరి
నీకు తెలుసా బావా, ఇది సౌత్ గోవాలో రోడ్డు పక్కన మాడిపళ్ళు అమ్ముకునేది.
తెలీదు బావా.
వీడి కథలో కూడా నువ్వు రోడ్డు పక్కనే మ్యాంగోస్ అమ్ముతున్నావే.
మ్యాడ్నెస్ ఆఫ్ మల్టీవర్స్ అంటే ఇదేనేమో.
ఇదే
అప్పు తిని హని అని పిలుస్తాడు గాని ఇది మా ఇంటికి పట్టిన శని.
ఆగు! నేను మీ అమ్మని కాదు.
నేను అదే అంటున్నాను కదే.
రేయ్, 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 పిచ్చ వెధవా, అనాథ వెధవా.
అనాథనా?
అవును.
అమ్మి అబ్బి ఉండగా నేను అనాథనా?
అది మీ అమ్మ కాదు, నేను మీ నాన్న కాదు.
నువ్వు నా నాన్నవి కాదా?
కాదు.
నాకు జన్మనివ్వలేదా?
పని మనిషికి జీతం ఏమను, నీలాంటి పనికి మాలిన వాడికి జన్మనందుకు ఇస్తాను రా. టికెట్ కోసం కక్కుర్తిపడి అబద్ధం చెప్పాను, నేను మీ నాన్నని కాదు.
అయ్యో, అలా అనకూడదు.
ఏంటి తొక్కల టికెట్ వెనక్కి తీసుకుంటాడా? మేమే ట్రైన్ దిగిపోతాం.
అక్కర్లేదు, వాడే దించేస్తాడు.
మాతృదేవో భవ పితృదేవో భవ లాంటి కొటేషన్లకి చెడ్డ పేరు తీసుకొచ్చారు కదే. మీలాంటి వాళ్ళకి సురేష్ గోపి విధించే శిక్ష ఏంటో తెలుసా? మరణం.
బాబు గోపి, మమ్మల్ని వదిలేమని చెప్పు బాబు. బాబు గోపి,
నేనైతే నన్నే వదలమంటావేంట్రా?
అది కాదు నేను చెప్పేది.
మీరుండండి, మధుబాబు మమ్మల్ని వదలమని చెప్పయ్యాను, చెప్తా వింటాడు.
నేను చెప్పాలంటే స్టేషన్ లో జరిగింది ఏంటో సమయరాకు చెప్పాలి.
చెప్పేస్తాం చెప్పేస్తాం బాబు.
మీ ఇద్దరిని విడగొట్టాలని మొదటి నుంచి మేము ఇద్దరం ప్రయత్నిస్తూనే ఉన్నాం.
కుదరకపోయేసరికి నేనే కావాలని రెచ్చగొట్టి చంపదెబ్బ తిన్నాను. అందులో బాబు తప్పేం లేదు.
I'm sorry Gopi.
బావా, అమ్మా నాన్న అన్నాక కోపంలో 90 అంటారు. వాళ్ళు అన్నంత మాత్రాన నువ్వు కొడుకు కాకుండా పోతావా? చూడు, మీ నాన్న తొండముక్కు, నీది తొండముక్కు, అండ్ దొంకళ్ళే నీకు వచ్చాయి.
అవునవును.
ప్రింట్.
మధుబాబు చెప్పాడు కాబట్టి బతికిపోయారు, లేకపోతే సొంత కొడుకు కాదంటారా?
ఓన్లే వదిలే బావా.
గగ్గిరితలాగా నీకు ఇన్ని రింగ్స్ ఎందుకు? రింగ్స్ మార్చుకోండి, కమాన్ పెట్టుకోండి.
ఏంటి దెయ్యంలో చూస్తున్నాడు?
ఇంక చాలే.